హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు సరికొత్త వీడియో. ఎప్పుడు మట్టి పాత్రలు పరిచయం చేయడమే కానీ అవి ఎలా వాడటం, మొన్న క్రితం వీడియోలో మట్టి దాకలో చేపల పులుసు చేసాం కదా. ఇప్పుడు మేము ఎప్పుడు తయారు చేసే బిర్యానీ పాట్స్ చూపించాను కదా మీకు, ఆము అది కాల్చడము, అందులో ఉన్న పాట్స్ అవి ఎలా వాడతారనేది ఈ వీడియోలో మీకు చేసి చూపిస్తున్నాను. స్టార్టింగ్ ఏంటంటే బిర్యానీ ఎలా చేస్తామో తెలుసు కదా మనకి. ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసి వేయించి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి, అదైతే పెద్ద ప్యాన్ పెట్టాను, పిల్లలు ఉన్నారు కదా అని. ఇది ఈ ప్యాన్లో మనం బిర్యానీ సగం వరకు కుక్ చేసుకుంటామన్నమాట. దానికోసమని బయట కట్టెల పొయ్యి మీద ఇది ప్లాన్ చేసాము. సండే కదా, పిల్లలు సరదాగా ఇది చేద్దామమ్మా అన్నారని ఇలా ప్లాన్ చేసాము. చూడండి బంగాళాదుంపలు అంటే నేనైతే ఫోర్ పార్ట్స్కే ప్రిపేర్ చేశాను. అయితే ఇది కొంచెం ఎక్కువగా ఒక కేజీన్నర రైస్ లాగా పెట్టానన్నమాట. అన్నీ వేసి అలా వేస్తాం, మామూలుగా తెలిసిందే కదా బిర్యానీ మనం ఎలా చేసుకుంటామో. అవి వేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసి వాటర్ పోసి మూత పెట్టేస్తామన్నమాట. చూడండి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను, జీడిపప్పు కొంతసేపు మగ్గనిద్దాము. మూత పెట్టేసి కలిపేసి మూత పెట్టేసి కొంతసేపు మగ్గనిచ్చిన తర్వాత చూడండి ఎలా ఉందో. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసి బాగా వేగనిచ్చి వాటర్, అంటే నేను ఆ పోసిన వాటర్ పోసిన కప్పు రైస్ తీసుకున్నాను అనమాట. వన్ అండ్ హాఫ్ వాటర్ వేసుకున్నాను. ఇప్పుడు అది చక్కగా మరుగుతుంది కదా, ఆ రైస్ రుచి కోసం ఉప్పు సాల్ట్ అది సరిపోయిందా లేదా చూసుకొని మనం రైస్ వేసేసుకుని ఇది దీన్ని సగం కుక్ అయ్యేదాకా చూసుకోవాలి. అది కొంచెం ఉప్పు సాల్ట్ తక్కువైనా రైస్ వేసేస్తున్నాను. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, లేట్ అవుతుంది అని అనుకోవద్దు. ఓన్లీ అంటే కుండ బిర్యానీ ఎలా చేస్తారనేది, మేము తయారు చేసే కుండలు ఎలా తయారు చేస్తారనేది మీకు చూపించడం కోసం ఈరోజు వీడియో చేసాము. అండ్ ఇప్పుడు అది మూత పెట్టేస్తాం బాగా కలిపెట్టి.
చూడండి ఫ్రెండ్స్, మూత పెట్టేసాము. అదిగోండి సగం కుక్ అయింది కదా. ఇప్పుడు ఆ పాట్స్లో కోసమని కొంచెం బిర్యానీ నేను ఒక కేజీ లోపు ఒక హాఫ్ కేజీ బిర్యానీ పైన నేను కొంచెం తీసుకున్నాను. అదంతా నేను చూపించలేదు ఇప్పుడు వీడియోలో, లేట్ అయిపోయింది, ఫాస్ట్ ఫాస్ట్గా చేసేసాము. తీసుకుని ఇంకా కొత్తిమీర వేసి మగ్గ పెట్టేస్తున్నాను అనమాట. అది మరుగుతుంది. లోగా నేను ముందుగానే చికెన్ అది వాష్ చేసేసి దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కలిపి ఫ్రిడ్జ్లో పెట్టాను. అది కూడా సగం కుక్ చేశాను. అది కూడా చూడండి, ఫాస్ట్ ఫాస్ట్గానే చేసేస్తున్నాను వీడియో. నాకు చేయడం టైం పట్టింది కానీ మీకు మాత్రం కొంచెం ఫాస్ట్గా చేసి చూపించాలి అని చేసేస్తున్నాను. చూడండి అది కుక్ అయింది కదా. ఇప్పుడు మటన్ మసాలా వాటర్ అది యాడ్ చేస్తున్నాను. జస్ట్ త్రీ విజిల్స్ వచ్చాక తీసేయాలి, ఎందుకంటే మళ్ళీ మనకి ఇక్కడ కుక్ అవ్వడం కాకుండా పాట్లో కుక్ అవ్వాలి ఇది, అందుకోసమని త్రీ విజిల్స్ ఏం చేసి తీసేసాను. ఫాస్ట్గా పెట్టేసాను హైలో. ఓకేనా ఫ్రెండ్స్, చూస్తున్నారా? మీరు ఇంట్లో ట్రై చేయొచ్చు కుండ బిర్యానీ. చూడండి అది చూసారా, వాటర్తోనే ఉంది ఇంకా ఎక్కువ కొద్దిగా. ఇప్పుడు నేనైతే ఫోర్ పాట్స్ ప్రిపేర్ చేసుకున్నాను. నాలుగు పొయ్యిల మీద పెట్టేసి దానికి నెయ్యి ఉంటుంది కదా, నెయ్యి క్లాత్తో మొత్తం అదంతా వాష్ చేసి పెట్టిన కుండలకి ఆరిపోయాక నెయ్యితో మొత్తం ఫుల్ చేసేయాలన్నమాట లోపల క్లాత్తో. చూడండి ఎలా చేస్తున్నానో, మొత్తం ఫోర్ పాట్స్ కూడా. చూసారా ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేయండి, మీకు మరిన్ని కొత్త కొత్త వీడియోస్ మేము చేసి పంపిస్తూ ఉంటాము. చూడండి కుక్ సగం ఇంకొంచెం కుక్ అవ్వాలి ఈ కర్రీ. అయితే ఆ వాటర్ తోటి ఇది రైసు ప్లస్ కర్రీ కూడా ఉడకాలని కొంచెం ముందు ఉంచాను, తీసేసి ఉంచాను నేను. మొత్తం ఫోర్ పాట్స్ నాలుగు కుండలలోని కూడా చూడండి ఎలా వేస్తున్నానో కర్రీ పీసెస్తో గ్రేవీతో వేస్తున్నాను. చూడండి మొత్తం నేను పూర్తిగా వివరంగా చూపిస్తున్నాను మీకు, చూడండి. అదిగోండి ఈ పాట్స్ అయితే మేము డైరెక్ట్గా షాప్కి పంపించే బిర్యానీ పాట్సే నేను వాడాను. చూసారా, ఫోర్ పాట్స్లోని ఎలా వేసానో. ఇప్పుడు మనం సగం ఉడికిన బిర్యానీ ఉంది కదా తీసుకున్నాము, ఆ బిర్యానీని ఇందులో ఫుల్గా వేస్తున్నాను చూడండి. చూసారు కదా, మీకు తెలియాలి అని నేను ఇది వివరంగా నేను చూపిస్తున్నాను. చూస్తున్నారా ఫ్రెండ్స్? మీరు చేయండి, ట్రై చేయండి, బాగుంటుంది. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్. ఇప్పుడు మనం ముందుగా దోరగా వేయించి పెట్టుకున్న ఉల్లిపాయలు ఉన్నాయి, అవి రెడీగా పెట్టుంచుకున్నాను. ఉల్లిపాయ ప్లస్ కొత్తిమీర తురుము అండ్ మనకి నెయ్యి ఉంటే పైన నెయ్యి కూడా వేసుకోవచ్చు, నెయ్యి కూడా వేసుకోవచ్చు. చూడండి, వేయించి ఎర్రగా వేయించాను ఉల్లిపాయ, బాగా వేగిపోవాలన్నమాట ఆయిల్లో. ఎర్రగా వేయించుకొని ఆ ఉల్లిపాయ పైన వేసుకొని చూడండి ఎలా వేస్తున్నానో చూస్తున్నారు కదా ఫ్రెండ్స్. ఇప్పుడు మనం దీనిపైన కొత్తిమీర కొత్తిమీర చూసారా, కొత్తిమీర కూడా వేసేస్తున్నాను. మీరు సేమ్ ఇదే ప్రాసెస్తో ఇలా చేస్తే మీకు మంచి టేస్టీ కుండ బిర్యానీ తయారవుతుంది. ఇంట్లో మీరు ట్రై చేసి చూడండి, తప్పకుండా వస్తుంది. చూడండి, అవి ఎలా మూత పెట్టేశాను మొత్తం ఫుల్ చేసి. ఇప్పుడు నాలుగు పొయ్యిలు వెలిగించాను అనమాట. ఇది కొంచెం కుక్ వస్తుంది. హైలో పెట్టి ఒక టెన్ మినిట్స్ హైలో పెట్టేసి తర్వాత కొంచెం లోలో పెట్టి కట్టేయడమే. ఎందుకంటే ఆల్రెడీ మనకి సగం కుక్ అయింది కర్రీ ప్లస్ బిర్యానీ కూడా. చూడండి, ఇది ఆల్రెడీ ఇప్పుడు కుక్ అయిపోయింది అన్నమాట.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మా అత్త కుండ బిర్యానీ చేసింది, చాలా బాగుంది.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మా అత్త కుండ బిర్యానీ చేసింది, చాలా బాగుంది.
నెక్స్ట్ సండే మీకు ఏ ఫుడ్ ఐటెం కావాలో అది కామెంట్లో చెప్పండి.
నెక్స్ట్ సండే మీకు ఏ ఫుడ్ ఐటెం కావాలో కామెంట్లో తెలపండి.
Thank you.
Please subscribe our channel.
Our channel.